ఆయన జీవిస్తాడు. So I feel blessed to be part of him. And ఇంకా ఈ మూవీ గురించి చెప్పాలంటే, ఫస్ట్ డే నుంచి ఇది he was very excited about the script. He told me that very beautiful script on family journey is going to happen, and he was very excited about it. And I feel the teaser చూస్తే అలాగే వచ్చింది అని నేను అనుకుంటాను. Must be he must have really enjoyed, and every time whenever he came back from Goa also, he told me he enjoyed all um, his shoot and all that. Anurag garu, uh, all the very best for you, for your debut uh, venture. And uh, yeah, sorry, I don't remember all the names, but to everybody, all of you, the D O P and uh, the editor, everybody. So thank you, Andy. Thank you for inviting me. And uh, I hope the baby is safe. Take care.
Thank you పవిత్ర గారు, మాకు వచ్చి ఈ యొక్క టీజర్ లాంచ్ అయినందుకు ధన్యవాదాలు. నేను చాలా భయపడ్డాను.
Thank you so much.
ఆమె ఎప్పుడు ఇక్కడికి వచ్చి ఇంగ్లీష్లో మాట్లాడుతుంది, కర్ణాటక వెళ్ళి తెలుగులో మాట్లాడుతుంది. అది ఇవాళ ఫస్ట్ టైం ఇక్కడ తెలుగులో మాట్లాడింది కాబట్టి ధన్యవాదాలు పవిత్ర గారు.
<laughs> Thank you.
రెండోది, బేబీ అనేది యాక్చువల్గా ట్రూత్ నాకే తెలుసు ఎక్కడుందని. నేను వెతికి వెతికి వెళ్తుంటే బెంగళూరు హైవేలో ఒక దాబాలో కనపడిందండి. లోపల కూర్చుని ఆమె రాగి ముద్ద కోడి పులుసు తింటుంది, ఈమె తీసుకెళ్తుంది అది. So చివరికి పట్టుకొని కొంచెం మత్తు మందు పెట్టి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చాను.
The car is eating that.
ఎవరికి చెప్పొద్దు సారీ అని చెప్తే చాలా గౌరవంగా తీసుకొచ్చి వాళ్ళ లాంచ్ చేశారు.
చాలా well maintained. All the directors used to talk about it. So ఎప్పుడు నాకు ఒక సీరియల్ ఇక్కడ షూటింగ్ వస్తే చాలా హ్యాపీగా వచ్చి చూశాను. Such a beautiful place. ఆయన ఎలా చేశారంటే, స్టూడియోస్ని public public cannot see the studios, కానీ ఇక్కడ పబ్లిక్ కూడా అలౌ చేసి ఆ స్టూడియోస్ని ఎంత బాగా చేశారు. So people are so close to us. He made it that way. Though they cannot see what is happening inside, still they can see the studio. Such a beautiful studio. ఎవరైనా మా రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ హైదరాబాద్కి వస్తే "I want to see Ramoji Film City" అంటారు. అలా చేసి పెట్టారు. అంటే when we go to Delhi, we want to see this, ఇది ఏదైనా మాన్యుమెంట్స్ చూడాలనుకుంటారు కదా, అలా హైదరాబాద్కి వస్తే రామోజీ ఫిల్మ్ సిటీ చూడాలనుకుంటారు. అన్ అంత ఒక పెద్ద ఒక మాన్యుమెంట్ చేసి వెళ్ళిపోయారు. అదొకటే కాదు, he has done such wonderful things. I have been part of E T V for long. Association is very long. Kannada ఒక ఈటీవీ సీరియల్ చేస్తే నేను అది five years it went on, and అది ఫైవ్ ఇయర్స్లో it was the on top serial. From then E T V has given wonderful projects, అంటే high class projects which will be సెకండ్ థాట్ ఉండదు పబ్లిక్కి దట్ ఏదైనా చూడొచ్చా లేదా, అలా థాటే ఉండదు. So people will surely watch it. అలాంటి content E T V is giving. So we have to be thankful that ఇంకా after such a long journey ఇంకా they maintain the same ఏమంటారు quality, the standards and the way they take care of the actors and the technicians, everything remains the same. Big applause to Ramoji Rao garu and the whole team, the next generation which is taken taken over it, whoever it is. So thank you very much. I feel very proud that uh, E T V Win app, correct చెప్తున్నానా? Yeah, E T V Win app uh, కోసం ఈరోజు they have made a beautiful film, and ఆ ఫిల్మ్ టీజర్ లాంచ్కి నన్ను they have invited me and I have launch this teaser. So Naresh garu was in the teaser crying, baby ఎక్కడ, బేబీ ఎక్కడ అని. ఈరోజు నేను వెతికి తీసుకొచ్చానండి బేబీని. I got it. So ఇంకా మీ బాధ్యత, ఇంకా మళ్ళీ ఆ బేబీ ఎక్కడైనా వెళ్ళిపోతే I I'm not responsible for that. <laughs> So baby అయితే వచ్చింది. సో అందరూ బా మూవీ చాలా బాగుంది అని చెప్తున్నారు. I wish the team all the very best. ఇంకా నరేష్ గారి గురించి చెప్పాలంటే, సో.
ఆ, నేను ఇంకా టీజర్ చూడలేదు, బట్ స్టిల్ నాకు ఫస్ట్ నుంచి నితిన్ గారు కానీ సాయికృష్ణ గారు కానీ ఈ కంటెంట్ గురించి వాళ్ళు ఎక్సైట్ అవుతూ చెప్పే విధానం చూసి ఎప్పుడు ప్రీమియర్ చేస్తారా, ఎప్పుడు రిలీజ్ అవుతుందా, ఎప్పుడెప్పుడు చూద్దామా అని నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. సో నరేష్ గారు, big fan of you sir. Me content వస్తుంది అని అంటే అందులోనూ ఫ్రీగా వస్తుందంటే ఇంకా హ్యాపీగా చూసేస్తాము. అండ్ రాగ్ మయూర్, సో సినిమా బండి సినిమా చూసినప్పుడు ఆ, వికాస్ కానీ రాగ్ మయూర్ కానీ అసలు చాలా చాలా బాగా నచ్చేసారు ఇద్దరు. సో ఇప్పటిదాకా వర్క్ చేసే ఛాన్స్ రాలేదు, డెఫినెట్గా ఫ్యూచర్లో వర్క్ చేస్తాము మనం. I will be waiting. And Priya, ఆ, మా ముఖచిత్రం అనే సినిమా కానీ బాగా ఆడి కొంచెం రీచ్ వచ్చిందంటే తను ఎంత మంచి యాక్టరో చాలామందికి ఈ పాటికి తెలిసి ఉండేది. సో ఈ కంటెంట్తో డెఫినెట్గా అందరికీ తెలుస్తుంది అని ఇంకా అనుకుంటున్నాను. Coming to E T V team, Nitin గారు, సాయికృష్ణ గారు, ఆల్రెడీ ఇప్పుడు మేము ఆల్ ఇండియా ర్యాంకర్స్ అని చెప్పేసి ఒక వెబ్ సిరీస్ చేస్తున్నాము. ఈ ఫోర్ మంత్స్ ఆఫ్ జర్నీ దాంట్లో వీళ్ళతో ట్రావెల్ అయిన తర్వాత ఒకటి అర్థమైంది ఏంటనంటే, మన కంటెంట్ గురించి మనకన్నా వాళ్ళు ఎక్కువ ఎక్సైట్ అవుతూ ఉంటారు, వా మన కంటెంట్ని మనకన్నా వాళ్ళు ఎక్కువ నమ్ముతారు. సో ఇలాగ ఫేసెస్ నమ్ముకుందాము, వీళ్ళని పెడితే ఇన్ని వ్యూస్ వస్తాయి, ఇలా పబ్లిసిటీ అవుతుందని అలా ఆలోచించకుండా సుహృద్ కానీ, కిషోర్ కానీ, నితిన్ గారు కానీ, సాయికృష్ణ గారు కానీ, వీళ్ళందరిది ఎట్లా ఉంటుంది అని అంటే అర్జెంటుగా కంటెంట్ని నమ్ముకుందాం. నైంటీస్ అన్నది దానికి నిదర్శనం అదే. దాని వచ్చిన సక్సెస్ కానీ ఈటీవీకి ఏ లెవెల్ ఆఫ్ సక్సెస్ తెచ్చిందో అందరికీ తెలుసు. సో అలాగే ఈ కంటెంట్ కూడా చేస్తున్నారు. మిగతా ఓటీటీస్ లాగా ఒకటి మీకు చెప్పాలనుకుంది ఏంటంటే, మిగతా ఓటీటీస్ లాగా వీళ్ళు కంటెంట్ చేసేటప్పుడు ముద్దుల్ని నమ్ముకోకుండా ముద్దుగా ఉండే కంటెంట్ నమ్ముతున్నారు. డెఫినెట్గా ఫ్యామిలీస్కి మంచి రీచ్ అయ్యే ఓటీటీ ఈటీవీ విన్ అవుతుంది. అండ్ ఈ సినిమాతో గట్టిగా ఇంకా ఫ్యామిలీస్లోకి వెళ్తుంది అని కోరుకుంటున్నాను. అండ్ డైరెక్టర్కి all the very best and అందరి టీంకి all the very best. Thank you.
Thank you, thank you so much. And అలాగే క్రియేట్
ఆ, ఈ సినిమాలో చాలామంది ఫ్రెండ్స్ పనిచేశారు. ప్రియా, రాగ్మయూర్, నరేష్, హరిశంకర్ అండ్ వీళ్ళతో పాటు ఈ సినిమా కథ నాకు తెలుసు. ఈ కథ కంటే ముందు చాలా సంవత్సరాల పాటు మెట్రో కేఫ్ సందులో అనురాగ్ తెలుసు. సో ఎప్పుడు డైరెక్టర్ అవుతాడా అనుకునేవాడిని. సో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నీకు కూడా స్వాతంత్రం. సో సారీ, పద్నాలుగు అర్ధరాత్రి స్వాతంత్రం. సో కథ తెలుసు నాకు. కొన్ని సినిమాలు మనం బోర్ కొట్టినప్పుడు లేకపోతే ఫ్యామిలీ అందరూ పండగలకు సరదాగా కలిసినప్పుడు రిపీటెడ్గా చూస్తూ ఉంటాం సెలెక్ట్ చేసుకొని. సో అలాంటి సినిమాల్లో ఒకటి అవ్వబోతోంది veeranjaneyulu viharayathra. సో చాలా అంటే ఒక ఇందాక చెప్పాడు ప్రేమతో రాసుకున్నానని, మీకు అది ఎవ్రీ ఫ్రేమ్లో కనబడుతుంది. అండ్ టీజర్ చాలా ప్రామిసింగ్గా ఉంది, విజువల్స్ కానీ సౌండ్ కానీ. సో విన్ గురించి చెప్పాల్సిందే ఉంది. ఈ మధ్య కాలంలో నేను రిపీటెడ్గా ఎక్కువసార్లు చూసింది నైంటీస్. సో అవి ఎక్కడొచ్చినా కూడా తెలియకుండానే మొహం మీద ఒక నవ్వు వస్తుంది, ఒక ఆనందం వస్తుంది. సో వీళ్ళు ఎంత క్యూరేట్ చేసి సబ్జెక్ట్స్ తీసుకుంటున్నారనేది నేను వింటూ ఉంటాను రెగ్యులర్గా. సో ఈ సినిమా ఇంకా డెఫినెట్గా నరేష్ గారు వీళ్ళందరి గురించి చెప్పాల్సిందే ఉంది, శ్రీలక్ష్మి గారు. సో ఒక మంచి సినిమా, మీరు రిపీటెడ్గా చూడబోయే సినిమా ఆగస్ట్ థర్టీన్త్ నైట్ రాబోతుంది. సో పెద్ద సేమ్ నైంటీస్ కంటే ఎక్కువ రీచ్ అవ్వాలి, ఈటీవీకి బాగా సబ్స్క్రైబర్స్ పెరగాలి, కొత్త కొత్త ఛా సినిమాలు సిరీస్లు రావాలి, కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you Thiruveer గారు, thank you so much.